కైకలూరు నియోజకవర్గ ప్రజలందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. నేను నా పేరు నల్లగోపుల వెంకట చలపతిరావు. ఈరోజు మధ్యాహ్నం ఒక వీడియో చూడడం జరిగిందండి. అది మాజీ ఎమ్మెల్యే, ప్రస్తుత ఏలూరు జిల్లా వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు దూలం నాగేశ్వరరావు గారు మరి వీడియోలో మాట్లాడుతూ ఆ వీడియో నేను చూడడం జరిగింది. ఆయన మాట్లాడిన మాటలన్నీ కూడా చూస్తే దయ్యాలు వేదాలు చదివినట్టు ఉంది, దయ్యాలు వేదాలు చదివినట్టు ఉంది. ఆయన ఏదో జరిగిపోయినట్టు ఏదో జరిగిపోయినట్టు మళ్ళీ రానున్న ఐదు సంవత్సరాలు ఏదో చేసేస్తానట్టు ఆ భ్రమలో ఆయన బతుకుతూ ఉన్నారు. నేను దూలం నాగేశ్వరరావు గారిని నేను సూటిగా ఒకే ఒక్క ప్రశ్న అడుగుతున్నా, మీరు దానికి జవాబు చెప్తే చాలు. ఈ కైకలూరు నియోజకవర్గంలో రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు కైకలూరు నియోజకవర్గంలో లేని సంస్కృతిని తీసుకొచ్చింది ఎవరు? మీరు రెండు వేల పంతొమ్మిదికి ముందు ఎలా ఉన్నారు? రెండు వేల పంతొమ్మిది తర్వాత ఎలా ఉన్నారు? పంతొమ్మిదికి ముందేమో నేను కష్టపడి పైకి వచ్చే, నేను అది చేశాను ఇది చేశానని చెప్పేసి అని అన్నారు. పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు కూడా ఒక రాక్షస పరిపాలన అనేది మీరు సృష్టించారు. ఇది మేమన్న మాట కాదు, కైకలూరు నియోజకవర్గ ప్రజలందరూ కూడా చరిత్రలో కూడా ఎప్పుడూ లేనటువంటి విధంగా నలభై ఐదు వేల పై మెజార్టీ మరి డాక్టర్ కామినేని శ్రీనివాస్ గారికి ఇచ్చారంటే అది మీ పట్ల ఎంత వ్యతిరేకత ఉందో, ఆయన పట్ల ఎంత అభిమానం ఉందనేది మీరు ఆ ఒక్క విషయంలో కూడా మీరు తెలుసుకోవచ్చు. ఇంకో మాట మీరు మాట్లాడారు, ఏమని? కైకలూరు నియోజకవర్గాన్ని డాక్టర్ కామినేని శ్రీనివాస్ గారు తగలెట్టేస్తున్నారని చెప్పేసి మీరు మాట్లాడారు. డాక్టర్ కామినేని శ్రీనివాస్ గారిని ప్రజలందరూ కూడా నేను రిటైర్డ్ అయిపోయాను, నేను నేను మంత్రిని చేశాను, నేను రిటైర్డ్ అయిపోయానని చెప్పేశానంటే కాదు కాదంటే మేము బతకాలంటే కైకలూరు నియోజకవర్గ ప్రజలందరూ కూడా మేము బతకాలంటే మీరు ఇక్కడికి వచ్చి పోటీ చేయాలని చెప్పి బతిమాలను తీసుకొచ్చిన చరిత్ర డాక్టర్ కామినేని శ్రీనివాస్ గారిది. మీరు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు కూడా కైకలూరు నియోజకవర్గంలో మీతో పాటు మీ సామాజిక వర్గాన్ని కూడా కట్టకట్టేసేసి మంటల్లో తగలెట్టేసిన చరిత్ర మీది. ఎందుకంటే రానున్న పది సంవత్సరాలు కూడా భవిష్యత్తు లేకుండా మీ సామాజిక వర్గానికి చేసిన చరిత్ర మీది. చరిత్ర గురించి మంచి చెడ్ల గురించి మీరు మాట్లాడకండి ఎమ్మెల్యే గారు, మాజీ ఎమ్మెల్యే గారు. మీకు ఒకటే చెబుతా ఉన్నా నేను, మీరు ఏదో అక్కడెక్కడో జనాలు వచ్చేసారు అని చెప్పేసి అనుకున్నారు. మీకు కానీ మీ కుటుంబానికి కానీ రాజకీయ చరిత్ర అనేది కైకలూరు నియోజకవర్గంలో క్లోజ్ అయిపోయింది, ఇక్కడ బంద్ అయిపోయింది. మీరు ఎక్కడన్నా తీయాలనుకుంటే వేరే నియోజకవర్గాల్లో మళ్ళీ తెర తీయండి. ఎందుకంటే మీకు ఆ యాక్టింగ్ అనేది మీకు పూర్తి స్థాయిలో మీకు వచ్చు. ప్రజల్ని మీరు అమ్మ అయ్యా అని చెప్పేసారు, ఎందుకంటే మీ గురించి పూర్తిగా ఇక్కడ అర్థమైపోయింది.
ఇప్పుడు నేనున్నానండి, నా చరిత్ర, నా తా నా తండ్రి, నా తాత, నా ముత్తాత, నా చరిత్ర అంతా కూడా కలిదిండి పక్కన ఎస్ఆర్పి అగ్రహారం ఉంది. నా తాత పద్నాలుగు పాలాలకి ప్రెసిడెంట్ చేశారు. స్టిల్ ఇవాటికి కూడా మా కుటుంబం రాజకీయంగా గౌరవంగా ఇవాటికి గ్రామంలో ఒకసారి కూడా మేము ఓడిపోయిన చరిత్ర మాకు లేదు. మీరు ఎక్కడి నుంచి వచ్చారో ఏంటో మాకు తెలియదు. మీకు రాజకీయ చరిత్ర మీకంటూ ఒక ఐడెంటిటీ ఇచ్చింది డాక్టర్ మన కమిల్ కమిల్ విఠలరావు గారు. అలాంటి విఠలరావు గారిని మీరు ఎమ్మెల్యే అయిపోయిన తర్వాత ఆయన వాడుకుని మీరు ఎమ్మెల్యే అయిన తర్వాత మీరు మండల ఆఫీస్ దగ్గర ఆయన మీద కొట్టడానికి ప్రయత్నం చేసిన మర్చిపోయారా నాగేశ్వరరావు గారు? చరిత్రలోకి వెళ్ళండి సార్. మీరు రాజకీయాల్లో భాష అనేది చాలా ఇంపార్టెంట్. కానీ మీరు వాడిన భాష, మీరు చేసిన పనులు, మీరు చేసిన అరాచకాలు అన్నీ ఉన్నాయా? ఒక్కసారి గుర్తెచ్చుకోండి. మీరు ఐదు సంవత్సరాలకు, పది సంవత్సరాలకు, ఇరవై సంవత్సరాలు కాదు, మీకు చరిత్ర లేదు కైకలూరు నియోజకవర్గంలో. ఇంకొక మాట మీకు బలంగా చెబుతున్నా, మీరు ఎమ్మెల్యే అయ్యారంటే అది కేవలం నా పుణ్యం. ఆ రోజున నాకు కానీ జనసేన పార్టీ ఎమ్మెల్యే టికెట్ నాకు కేటాయించినట్లయితే మీరు సోయిలో కూడా మీరు ఉండేవాళ్ళు కాదు. ఆ విషయం పలుమార్లు మీ వెనకాల తిరిగిన వ్యక్తులు అన్నారు, మీ క్యాడర్ అంది, అందరూ కూడా అన్నారు. కాకపోతే నా దురదృష్టం, మీ అదృష్టం, మీరు ఎమ్మెల్యే అని అనిపించేసుకున్నారు. చరిత్ర ఎప్పుడూ కూడా లిఖితపూర్వకంగా రాసి ఉంటుందండి. మీకు ఇదే చెబుతున్నాను, డాక్టర్ కామినేని శ్రీనివాస్ గారిని వన్ పర్సెంట్ కూడా మేము విమర్శించే స్థాయి మీకు లేదు. కైకలూరు నియోజకవర్గ ప్రాంతం అంతా కూడా ఆక్వా మీద ఆధారపడిన ప్రాంతం. ఒక్క కాలువ అయినా సరే మీరు ఒక బకెట్తో కొక్లైన్తో బాగు చేసిన చరిత్ర మీకు ఉందంటే, ఈరోజు డాక్టర్ కామినేని శ్రీనివాస్ గారు సొంత నిధులతో ఏ పుల్లవ డ్రైన్ కానీ పెదలంక డ్రైన్ కానీ మీరు ఎక్కడికి వెళ్ళినా సరే ఎక్కడికి వెళ్ళినా సరే పంటిలు సొంత డబ్బుతో చేయించి, ఎక్కడైనా ఉందంటే రాష్ట్రంలో ఏ ఎమ్మెల్యే అయినా సరే సొంత డబ్బులు తీసుకొచ్చి ప్రజలకు ఖర్చు పెట్టి చేయించడం ఎక్కడైనా ఉందండి? రెండు పంటలు సొంత నిధులతో చేయించి క్రొక్రైన్లు పెట్టించి ముందు మీ హయాంలో నాశనం అయిపోయినటువంటి మీ హయాంలో నాశనం అయిపోయినటువంటి ఈ నియోజకవర్గాన్ని కాలువలన్నింటిలో కూడా బాగు చేయించి ప్రక్షాళన చేసే కార్యక్రమంలో ఆయన ఉన్నాడు. నక్కను చూసి పులిని చూసి నక్క వాతలు పెట్టుకుంటే అవదండి. ఆకాశాన్ని చూసి ఉమ్మిస్తే మన మొహమే పడుతుంది. ఆయనకి మీకు పోలికేమని చెప్పండి సార్. మీరు మీరు ఇచ్చిన ఐదు సంవత్సరాలు మీరు గౌరవంగా కాపాడుకోలేకపోయారు. మీరు ఇక్కడ మీరు మీ రాష్ట్రంలో మీ నాయకుడు ఏదో ఐదు సంవత్సరాలకే చరి అస్సలు మీరు మర్చిపోండి అసలు ఆ మాట అనేది. మీరు ఓపిక పట్టారు, ఎవరో ఓపిక పట్టారు, ఎవరో ఓపిక పట్టారు. ఒక్కసారి సార్ డాక్టర్ కామినేని శ్రీనివాస్ అనే వ్యక్తి ఆయన గేట్లు తీస్తే మీకు నేను మూలనాక సభలో చెప్పాను ఎలక్షన్ ముందు, మీరు మీ కొడుకులు తప్ప మీ వెనకాల ఎవరు ఉండేవాళ్ళు కూడా కాదు. మొన్న ఎంపీటీసీ ఎలక్షన్స్కి మీ నుంచి మాట్లాడుతారు చూడండి, మీతో మీ వెనకాల నుంచి మాట్లాడిన వాళ్ళందరూ కూడా వచ్చి మాకు ఎందుకు వచ్చింది అని చెప్పి మాకు మైకులు ఇచ్చి మాట్లాడుతున్నాడు, ఇంకా ఈయనకి ఇంకా మొన్న మైండ్ కూడా పోయినట్టు ఉంది నాగేశ్వరరావు గారికి, మమ్మల్ని ఏమనుకోమాకండి ఆయన మాట్లాడితే మాట్లాడిచ్చారని చెప్పేసి అని అన్నారు. మీ ఎంపీపీలు మీకు దగ్గర ఉన్న ముగ్గురు ఎంపీపీలు కూడా డాక్టర్ కామినేని శ్రీనివాస్ గారు లోకల్ నాయకత్వాన్ని బాగా ప్రోత్సహిస్తున్నారు. ఏ గ్రామానికి ఆ గ్రామంలో ఎటువంటి సమస్యలు ఉన్నా సరే మీరు పరిష్కారం చేసుకోండి, నలుగురు కూర్చుని ఎటువంటి వివాదం లేకుండా చేసుకోండి అని చెప్పేసి గ్రామంలో ఉన్న నాయకులకు అప్పచెబుతున్నారు. మేము ఎంపీపీలుగా ఉన్నా కూడా కనీసం ఒక రోడ్డు కూడా మేము సొంతంగా తీసుకోలేని పరిస్థితి మాది. ఆ రోజు మాజీ ఎమ్మెల్యే గారు చేసిన పని అది అని చెప్పేసి మీ దగ్గర ఉన్న ఉన్న ముగ్గురు ఎంపీపీలు కూడా గోలాడుతున్నారండి. మీరు చౌకబారు రాజకీయాలు మరి చేయకండి. మీరు ఇక్కడ దుకాణం బంద్ చేసి వేరే నియోజకవర్గాలు ఓపెన్ చేసుకుంటే ఏదన్నా మీకు భవిష్యత్తు ఏమైనా ఉంటుందేమోనని తెలుసు, కానీ ఇక్కడైతే మీకు కంప్లీట్గా క్లోజ్. ఒక్కసారి మీరు చేసిన ఐదేళ్ల పరిపాలన, ఈ పది పది నెలల పరిపాలన తీసుకుని మీరు ఎంక్వైరీ చేయించుకోండి. దమ్ముంటే ఎక్కడికైనా మేము వస్తాం. ఎవరి హయాంలో అభివృద్ధి అయింది, ఎవరి హయాంలో ప్ర ప్రశాంతంగా ఉన్నారని చెప్పేసి. పోలీస్ వ్యవస్థ కూడా మీ హయాంలో తలకాయలు పట్టేసుకున్నారు కదండి. మా ఉద్యోగం మమ్మల్ని చేసుకోవడం లేదంటే ప్రతిసారి ఆడు సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టాడు, ఆడిని తీసుకురా, బండి శ్రీనివాస్ పోస్ట్ పెట్టాడు, అన్నట్టుకెళ్ళి ఆల్బాళ్ళో కొట్టేసేయండి, ఏ అందే రాము కోరుకుల్లో వాట్సాప్లో పోస్ట్ పెట్టాడు, ఆడిని బట్టి కొట్టేసేయండి. ఏంటండి రాజకీయాలు? రాజకీయం చేస్తే మనం, మన కుటుంబం, మన తరం, మన వెనకాల ఉన్న వాళ్ళ చరిత్ర హుందాగా పెంచే చరిత్ర ఉండాలి. ఎస్, నేను డేర్గా చెప్తాను, నేను నా కుటుంబం, నా చరిత్ర, నా ఇంటి పేరు, నా చరిత్ర బట్టి నేను ఎదరికి వెళ్తా ఉన్నా. నేను దాన్ని కాపాడుకోవాలని ప్రయత్నం చేస్తా ఉన్నా. నేను నా చెరువు పట్టేశారు, ఎవరు పట్టేశారు, ఎవరు రౌడీజం చేస్తారు? మీ దమ్ము ఉంటే వాళ్ళ పేర్లు చెప్పొచ్చుగా. పలానోడు రౌడీజం చేశాడు, పలానోడు నా చెరువు పట్టేశాడు అని చెప్పొచ్చుగా. ఏమంటే నా చెరువు మీద మేము, మీరు చేసే చెరువులే, మేము చేసే చెరువులే. ఈ ప్రాంతంలో ఎవరైనా సరే బతకాలంటే ఆక్వా మీద బేస్ అయి ఉన్నారు. ఆక్వా మీద బేస్ అయి ఉన్నప్పుడు చెరువులే చేసుకుంటూ ఉంటాం బేసిక్గా. నా చెరువు గట్టు మీద వచ్చి మనిషి ఎవరైనా వచ్చి ఈ గడ్డి కోసుకోవాలంటే ఏమంటే మా నన్ను, మా గుమస్తా గారినో, మా మనుషులను అడిగి ఏమంటే గడ్డి కోసుకోమంటారా అని చెప్పేసి అని అడుగుతారు. మీ దగ్గర ఏ తప్పు లేకుండా మీ చెరువు దగ్గరికి వెళ్ళి చేపలు పట్టేస్తా ఉంటే మీరు ఎందుకు కాముగా ఉన్నారు? మీరు వెళ్ళి ప్రశ్నించవచ్చు కదా, మీరు వెళ్ళి ఆపొచ్చు కదా, మీరు పోలీస్ స్టేషన్కి వెళ్ళి కేసులు పెట్టవచ్చు కదా. అక్కడ జరిగిన వాస్తవాలేంటి? ఏమంటే మా చెరువు మాకు లీజులు ఇవ్వట్లేదని చెప్పేసి వాళ్ళు వెళ్ళి ఏదో మీకు నాకున్న పర్సనల్ గొడవలు తీసుకెళ్ళి ఆయన కూర్చున్నారు. దానికి నేను మా ఎమ్మెల్యే గారికి సంబంధం ఏంటండి? మీరు ఒక్కసారి మాట్లాడే ముందు ఆలోచించి మాట్లాడండి నాగేశ్వరరావు గారు. ఎందుకంటే పెద్దలంటే గౌరవం ఉంది కాబట్టి మేము గౌరవంగా మాట్లాడాల్సి వస్తుంది. అది మీకు తెలుసు, మాకు తెలుసు. లైన్ దాటితే ఎలా ఉంటుంది అనేది మీకు తెలుసు, మాకు తెలుసు. కమిల్ విఠలరావు గారి ఫోటో మీరు ఫోటో పెట్టుకోవచ్చు మీ ఇంట్లో, ఎందుకంటే మీకు అడ్రస్ ఇచ్చిన వ్యక్తి ఆయన. ఇప్పటికైనా రాజకీయంగా మీకు భవిష్యత్తు ఉండాలంటే డాక్టర్ కామినేని శ్రీనివాస్ గారి ఫోటో, కమిల్ విఠలరావు గారి ఫోటో మీ ఇంట్లో పెట్టుకుని మీ మనవలకు చెప్తా ఉండండి. డైలీ మీరు ఆ ఫోటోలు చూస్తూ ఉండండి. అప్పుడైనా సరే మీలో మార్పు వచ్చి రాజకీయంగా ఇప్పుడిప్పుడే కాదు, దశాబ్దం తర్వాత మీ కుటుంబంలో ఎవరైనా రాజకీయాల్లో ఉండొచ్చు.
వ్యక్తిగతంగా ఇంకా మీరు వాళ్ళు ఏం చేశారు వీళ్ళు చేశారు అనేది మానేసేసేసండి. ఏదో ఏలూరు జిల్లా ప్రెసిడెంట్ ఇచ్చారు కాబట్టి శుభ్రంగా ప్రసాద్ రిటైర్మెంట్ టైంలో అటు ఇటు తిరిగి కాలక్షేపం చేసుకుని తప్పించి ఈసారి నెక్స్ట్ టైం ఎప్పుడైనా సరే మీరు వచ్చి కైకలూరులో కామినేని శ్రీనివాస్ గారు అలా చేశారు, రౌడీ మోకలు అలా ఇలా అంటే మట్టుకి ఊరుకునే పరిస్థితి లేదండి. మీ దగ్గర దమ్ము ఏమైనా ఉంటే ఆధారాలతో సహా ముందు పెట్టండి. కైకలూరు నియోజకవర్గ ప్రజలందరూ కూడా కామినేని శ్రీనివాస్ గారి నాయకత్వంలో ప్రశాంతంగా బతుకుతున్నారు. పోలీసులు వాళ్ళ ఉద్యోగాలు వాళ్ళు చేస్తూ ఉన్నారు. మీరు ఏనాడైనా సరే ఎవరిని కూడా చేయనివ్వలేదు మీరు అసలు. దయచేసి ఇది మీకు లాస్ట్ అండ్ ఫైనల్గా మేము చెప్పే మాట. ఇంకో మాట చివరిగా ఏంటంటే, మా ఎంపీటీసీలు ఎత్తుకెళ్ళిపోయారు, అది అయిపోయారు, ఇది అయిపోయారు, బేరం అంటున్నారు మీరు. మీరు చేసిన పని ఏంటంటే, ఆ రోజు జనసేన పార్టీ తరఫున నేను ఎంపీటీసీలు పెడితే నా మీద కిడ్నాప్ కేసు, సిరిపురపు రాజుబాబు నా మీద కిడ్నాప్ కేసు పెట్టిన చరిత్ర మీది కాదంటే అండి. ఎక్కడైనా సరే పోటీ చేసే స్వేచ్ఛ కూడా మీరు ఇవ్వలేదు కదా సార్. మీరు అన్ని మండలాల్లో ఎనామస్లు చేసుకున్నారు కదా సార్ మీరు. నా మీద నేనేదో పోటీ పెడితే నా మీద కిడ్నాప్ కేసులు పెట్టేసి నా నేను ఏదో హడావిడిగా తీసుకొచ్చి వైవీఎల్ నాయుడు గారు స్టేషన్లో కూర్చోబెట్టాడు. మీరు కూర్చోబెడితే డాక్టర్ కామినేని శ్రీనివాస్ గారు, మరి స్వర్గీయ కాపు కార్పొరేషన్ చైర్మన్ రామాంజీ గారు వచ్చి స్టేషన్లో కూర్చుని చేస్తే మీరు మేము పెట్టిన క్యాండిడేట్లు బంపర్ మెజార్టీతో బంపర్ మెజార్టీతో గెలిచిన చరిత్ర మాది. రాజకీయాల్లో హుందాతనంగా ఉండాలి, అది నేర్చుకోండి. ఇప్పటికైనా మారతారని నేను ఆశిస్తున్నాను. జై హింద్. నమస్కారం.